ఆ శివానుగ్రహాన్ని పొంది ఆ సంపద తెచ్చుకుని దాంతో యజ్ఞం చేయొచ్చు అని ఒక సలహా చెప్పారు. అంటే గురువుగారి దగ్గర చేరంగానే ఎటువంటి దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు అనటానికి ఇది మనకి ఉదాహరణ. సంవర్తావధూత గురువు కదా, నీకేం ఇబ్బంది లేదు నాయన, అక్కడికి వెళ్ళి ఆ డబ్బంతా తెచ్చుకో, దాంతో నువ్వు యజ్ఞం చేయొచ్చు, ఏం పర్వాలేదు అని సలహా చెప్పారు. చెప్తే ఈ మరుత్త మహారాజు అక్కడికి వెళ్ళి శివుణ్ణి గురించి తపస్సు చేసి ఆ ధనమంతా తెచ్చుకుని అక్కడి నుంచి యజ్ఞం ప్రారంభం చేశాడండి. చాలా పెద్ద యజ్ఞం, చాలా ఘనంగా ఆ యజ్ఞం జరుగుతోంది. అప్పుడు ఆ యజ్ఞాన్ని గురించి వార్త ఇంద్రుడికి తెలిసింది. ఆయన వస్తున్నాడు, ఇంద్రాయ స్వాహ అంటే రావాల్సిందే. ఆయన కూడా వచ్చి ఈ ఆహుతులు ఇవన్నీ తీసుకువెళ్తున్నాడు. కానీ ఆయనకి మనస్సులో ఎక్కడో ఏదో ఒక ఇబ్బంది. ఎందుకు? ఈ మరుత్తు మహారాజు రేపు ఇంద్రుడైపోతాడేమో, ఏదో గోల పట్టుకుంది కదా ఆయనకి. ఆయన ఎలాగైనా ఈ యజ్ఞం చేయకుండా ఆపాలి. ఏమండి, ఇంద్రుడు దేవతలు ఇట్లా ఆలోచిస్తారా? ఏమో అట్లా ఆలోచిస్తారు అనే కథలు చెప్తున్నాయి. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. అందుకనే గురు ముఖతః గనక మనం చేసే సత్కర్మ చేస్తే ఏ దేవుడు మన విఘ్నాన్ని కలిగించలేడు, మన కర్మని ఆపలేడు అనేది అక్కడ మనకి స్పష్టంగా చెప్తున్నా. దేవుడైనా సరే గురు కృప ఉంది కదా, గురువుని అడ్డు పెట్టుకుని చేస్తున్నావు కదా. అందుకనే అన్ని మంచి కర్మల్లో కూడా గురు తాంబూలము అని తీసిపెట్టే ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు గురు తాంబూలం, ఇంట్లో ఏదైనా ఒక మంచి పని జరుగుతోంది, మనము ఆ ఇన్విటేషన్, అది ఆ పత్రిక, పెళ్లి పత్రిక, వెడ్డింగ్ కార్డు, లేకపోతే ఏదో గృహప్రవేశం, ఏదో వ్యాపారం ప్రారంభం చేస్తున్నాం, అది ఆ పత్రిక తీసుకెళ్ళి ఇవ్వాలి. లేరు స్వామీజీ వారు ఊర్లో లేరు. అప్పుడు ఏం చేయాలి మనం అంటే గురు తాంబూలం అని ఇంట్లో తీసి పెట్టాలి. మొదటి పత్రిక దాని మీద రాయాలి మనం, పూజ్య స్వామీజీ వారు అని స్వామీజీ వారి పేరు అక్కడ రాసి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి సమర్పణ అని గురువు పేరు రాసుకుని అక్కడే పూజా మందిరంలో ఒక చోట మనం తీసిపెట్టేదానికి గురు తాంబూలము అని పేరు. ఈ గురు తాంబూలం మనం నేరుగా ఇవ్వగలిగితే మంచిదే, అదృష్టం. అలా ఇవ్వలేని పక్షంలో గురువులు మనకి దొరకలేదు, లేదా మనం అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు, అటువంటిప్పుడు ఇంట్లో మనం అట్లా స్మరణ చేసుకున్నా కూడా గురువుని మనకి కలగబోయే విఘ్నాలన్నీ కూడా పరిహారం అవుతాయి. గురు స్మరణకి అటువంటి శక్తి ఉంది. ఆపాదమౌళి పర్యంతం ఆపాదమౌళి పర్యంతం గురూణామాకృతిం స్మరేత్, గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి, తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః, సిద్ధ్యంతి చ మనోరథాః.
తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
గురుగీతలో విన్నారు కదా ఇది. ఆపాదమౌళి పర్యంతం, గురువుని నఖశిఖ పర్యంతం ఒకసారి అట్లా స్మరణ చేసుకుని ఏదైనా పని మనం ప్రారంభిస్తే తేన విఘ్నాః ప్రణశ్యంతి, దాంతో విఘ్నాలన్నీ పోతాయి. సిద్ధ్యంతి చ మనోరథాః, మనస్సులోని కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇది శాస్త్రం చెప్తోంది, గురుగీతలో చెప్తున్న మాట. అలా ఆయన గురువుని పట్టుకున్నారు కాబట్టి ఈ విఘ్నాలన్నీ పోగొట్టే బాధ్యత ఆయనది. ఇంద్రుడు వస్తున్నాడు, ఆహుతులు తీసుకుని వెళ్తున్నాడు, కానీ మనస్సులో ఏదో ఒక సంశయం ఆయనకు ఉండి ఉండిపోయింది కాబట్టి అగ్నిదేవుణ్ణే పిలిచాడు నేరుగా. ఓ అగ్ని, నువ్వు వెళ్ళి ఒక రూపం తీసుకుని ఆ మరుత్తుకి దర్శనమిచ్చి చెప్పు, నువ్వు చేసే యజ్ఞము మా ప్రభువుకి ఇంద్రుల వారికి ఇష్టం లేదు, ఈ యజ్ఞం ఆపేసేయండి అని ఒక కబురు పంపించాడు. వచ్చాడు అగ్నిదేవుడు, రూపం తీసుకుని వచ్చాడు. మరుత్తుతో మాట్లాడదాము అని వెళ్ళాడు. వెళ్తే ఆ చుట్టూ ఉండేటువంటి ఋషులు, సంవర్తావధూత తీసుకొచ్చిన ఋషులు ఉన్నారే, వాళ్ళందరూ కూడా ఆయన్ని ఆపి మధ్యలో అగ్నిదేవుణ్ణి, ఏమయ్యా తోసుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఏం కథ అన్నారు. అంటే ఏం లేదు, నేను మరుత్తుతో మాట్లాడాలి, ముందు మాతో మాట్లాడు, తర్వాత మరుత్తుతో మాట్లాడదు గాని. ఎందుకు వచ్చావు అంటే, ఇలా మా ఇంద్రుడికి ఈయన యజ్ఞం చేయటం ఇష్టం లేదు, ఆపేయమని చెప్పడానికి వచ్చాం. ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు, ఈయనున్నాడే సంవర్తావధూత, ఈయన సామాన్యుడి కాదు, దత్తాత్రేయ స్వామి అంశ ఈయన సంవర్తావధూత. ఈయన ముఖంలో ఒక కన్నులాగా ఉన్నావు నువ్వు, ఒక్కసారి అది తెరిచాడంటే అగ్ని కూడా బూడిదైపోతాడు, అటువంటి పనులు చేయకుండా నీ పని నువ్వు చూసుకుని వెళ్ళిపో అని చెప్పారు అగ్నికి. ఆయనకు అర్థమైంది, అవునవును వీళ్ళు చెప్పేది మాట నిజమే, ఈ సంవర్తావధూతతో పెట్టుకుంటే చాలా కష్టమే, కాబట్టి మనం ఇంద్రుడి దూతలాగా ఇక్కడికి వచ్చాము, కానీ బతికి బట్ట కట్టాలి అంటే ఇక్కడి నుంచి పారిపోవటం మంచిది అని అనిపించి అగ్నిదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, చేసేది లేక. అది సంవర్తావధూత యొక్క మహిమ, గురువు యొక్క మహిమగా మనకు అక్కడ వర్ణించి చెప్తూ ఉన్నారు. అట్లా ఆ అగ్నిదేవుడు వెళ్ళిపోయిన తర్వాత ఇంద్రుడు ధృతరాష్ట్రుడు అనే ఒక గంధర్వుణ్ణి పిలిపించాడు. ఆ గంధర్వుడికి చెప్పాడు, నువ్వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ మరుత్తుకి మళ్ళీ చెప్పు, ఇంద్రుడికి ఇష్టం లేదు. దేవరాజు ఆయన ఇంద్రుడు అంటే ఆయనకి ఇష్టం లేదు నువ్వు చేసే యజ్ఞం, ఈ యజ్ఞం ఆపేస్తే నీకే మంచిది అని ఒక కబురు పంపించాడు ధృతరాష్ట్రుడితో. ఆ ధృతరాష్ట్రుడు గంధర్వుడు వచ్చాడు. వస్తే మళ్ళీ ఆయనకే అదే గతి. అయ్యా, అగ్నిదేవుడే వెళ్ళిపోయాడు, నువ్వు వచ్చావు, అగ్ని భయపడే చోట నేనేదో సాధిద్దాము అని మనస్సులో అనుకుంటున్నావు, ఇది అవుతుందా అన్నారు. లేదండి, ఏదో పిచ్చి పని, నాకు తెలియక వచ్చాను, నేను పోతున్నాను అని తోక ముడుచుకుని ధృతరాష్ట్రుడు కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. ఆయన వల్ల కూడా కాల. ఇంద్రుడికి మాత్రం లోపల కోపం, ఆ కోపం తగ్గల. ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్నాడు. ఆ తరువాత దేవదూతల్ని పిలిచి, మీరిప్పుడు మంచిగా ఆలోచన చేసి భూలోకంలో ఒక భయంకరుడున్నాడు, వాడి పేరేమిటి అని అంటే రావణాసురుడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చూడండి కథ. రావణాసురుడు అనేవాడు ఉన్నాడు. వాడు ఇంకా చాలా కుర్రవాడు, అప్పటికి ఇంకా వయస్సు కాల, అది ఇంకా ప్రారంభం. ఆ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి, ఈ మరుత్తు ఈ యజ్ఞం చేస్తున్నాడే, ఇది ఎందుకో తెలుసా? ఈ యజ్ఞం ఇంద్రుడైపోయి రేపు నిన్ను గెలవాలి, అందుకోసం యజ్ఞం చేస్తున్నాడని పోయి చెప్పమంటాడు. ఎవరికి? రావణాసురుడికి. వాడి మనస్సులో ఈ బుద్ధి నింపాలి అని దేవదూతల్ని పంపిస్తాడు. వాళ్ళందరూ వచ్చారు రావణాసురుడి దగ్గరికి. వచ్చి, రావణాసురా, నీకు తెలియకుండా ఒక యజ్ఞం జరిగిపోతోంది తెలుసా నీకు అన్నారు. అంటే నాకు తెలియదు, ఏం యజ్ఞం? మరుత మహారాజు యజ్ఞం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడో తెలుసా? తెలియదు. ఇంద్రుడవ్వాలి అని చేస్తున్నాడు, నీ మీద కోపం, ఇంద్రుడయ్యి నిన్ను గెలవాలి అని చేస్తున్నాడు. అంటే రావణాసురుడి కోపం వచ్చేసింది, నన్ను గెలుస్తాడా ఈ మరుత్త మహారాజు, ఉండి చెప్తాను సరిగ్గా అని చెప్పి పెద్ద సైన్యం వేసుకుని నా యజ్ఞం జరిగే చోటికి వచ్చాడు. వస్తే సంవర్తావధూత చుట్టూ ఉండే శిష్యుల్ని పంపించాడు రావణాసురుడి మీదకి. ఎవరిని? శిష్యుల్ని.